ఈ రోజు నేను ఒక కథ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక అడవిలో చాలా జంతువులు, పక్షులు అన్ని కలిసిమెలిసి ఉండేటివి. అయితే ఆ అడవికి ఒక రోజు నిప్పు అంటుకుందనమాట. అయితే పక్షులు, జంతువులు చాలా మటుకు అన్ని కూడా పారిపోయాయి అనమాట. అయితే ఒక పిట్ట మాత్రం పారిపోకుండా పక్కనే ఉన్న చెరువులోంచి నీరు తీసుకొచ్చి తన ముక్కుతో కొంచెం కొంచెం నీరు తీసుకొచ్చి ట్రై చేసిందనమాట ఆ నిప్పును ఆర్పడానికి. అయితే పిట్ట అలా నీరు ఆర్పడానికి ట్రై చేయడం ఒక కొంగ చూసిందనమాట. నీ వల్ల అసలు ఏమవుతుందని ట్రై చేస్తున్నావు, ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకో, పారిపో అని చెప్పిందనమాట పిట్టతో కొంగ.
ఫస్ట్
అప్పుడు ఆ పిట్ట నవ్వుతూ, అవును, నా ఒక్కదాని వల్ల అయితే ఏమీ కాదు, చినుకు చినుకు కలిస్తేనే కదా వర్షం కురుస్తుంది, అడవిలో ఉన్న వాళ్ళందరూ చెయ్యి కలిపితే ఎంతసేపు ఈ మంటలు ఆర్పడం అని నవ్వుతూ పిట్ట అనిందనమాట కొంగతో. అప్పుడు పారిపోయే పక్షులు, జంతువులు అన్ని కూడా ఈ పిట్ట అన్నమాట విన్నాయనమాట. పక్షులు, జంతువులు అన్ని కలిసి అడవిలో ఉన్న మంట మీద నీటిని తీసుకొచ్చి చల్లి అడవిని కాపాడుకున్నాయనమాట. అందరూ కలిసిమెలిసి ఉంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. నేను చెప్పింది నిజమే అంటారా?